శరీర సంబంధమైన సౌందర్యం కాదు, శరీర సంబంధమైన అందం కాదు. శరీర సంబంధమైన సౌందర్యం ఇది భౌతిక సంబంధమైంది. ఎటువంటి సౌందర్యం కావాలంటే ఆత్మ సంబంధమైన సౌందర్యం కావాలి. ఆత్మ సంబంధమైన అందం కలిగి ఉండాలా. ఈ రోజుల్లో చాలా మంది దేవుణ్ణి నమ్ముకున్న వారు, మందిరానికి వచ్చేవారు బ్యూటీ పార్లర్లకు వెళ్తున్నారు. ఈ లోక సంబంధమైన అందాని కోసం, ఈ లోక సంబంధమైన వ్యామోహం కోసం, ఈ లోక సంబంధంలో ఉన్న వాటి కోసం ప్రాకులాడుతూ ఉన్నారు. కానీ మనం ఎలా ఉండాలి? ఆత్మ సంబంధమైన అంద అందాన్ని కలిగి ఉండాలి మనం. హల్లెలూయా. ఆత్మ సంబంధంగా అలంకరించబడాలా. ఆత్మ సంబంధమైన వాటి కొరకు మనం ఏం చేయాలంటే ఆ ఏం చేయాలి? ఎదురు చూసే వ్యక్తులుగా, ఆత్మ సంబంధమైన వాటి కోసం మనం ప్రాకులాడే వ్యక్తులుగా ఉండాలి. ఆత్మ సంబంధమైన విషయాలు, దేవుని వాక్యం వినటం, ప్రార్థన నేర్చుకోవటం, అనుకో కలిగి ఉండటం, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండటం, విధేయత కలిగి ఉండటం, ఇటువంటి ఏంటంటే ఆత్మ సంబంధమైన అలంకరణ. హల్లెలూయా. నిన్ను చూసినప్పుడు నువ్వు కాలేజీకి వెళ్ళినా, స్కూల్కి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా, నువ్వు పనికి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా, నిన్ను చూసినప్పుడు నిన్ను చూడగానే వీళ్ళు ప్రభువును నమ్ముకున్నవారు. హల్లెలూయా. వీళ్ళు దేవుని బిడ్డలు. నిన్ను చూడగానే నీ ఒక ఐడెంటిఫికేషన్ అవ్వాలా. నిన్ను చూడగానే ఆ గుణ లక్షణాలు నీలో కనపడాలి. ఈ రోజుల్లో దేవుని బిడ్డలకి లోకంతో రాజీ పడతా ఉన్నారు, లోకంతో కలిసిపోతా ఉన్నారు, లోక సంబంధమైన వాటి కోసం ప్రాకులాడుతూ ఉన్నారు, లోక సంబంధమైన వ్యామోహాల్లో పడిపోతున్నారు. కానీ ఈ యొక్క మన ఆధ్యాత్మిక జీవితంలో దేవుని యొక్క బిడ్డలుగా, దేవుని యొక్క పిల్లలుగా మనం ఆత్మ సంబంధమైన అందాన్ని అలంకరించే వ్యక్తులుగా ఉండాలి. లోకంలో ఉన్న వాటి కోసం ప్రాకులాడకూడదు, ఈ లోక ఆచారాల్లో పడిపోకూడదు, ఈ లోక సంబంధమైన వ్యామోహాల్లో పడిపోకుండా తమాల వృక్షం అందంగా ఉన్నట్లు మన ఆత్మీయంగా అందంతో అలంకరించబడాలి. హల్లెలూయా. ఏ అందం కావాలి చెప్పండి మనకి? ఆత్మ సంబంధమైన అందం కావాలి. ఇప్పుడు యవన కాలంలో పంది కూడా అందంగానే ఉండిద్ది, తెలుసా మీకు? యవన కాలంలో పంది కూడా అందంగానే ఉంటుంది. వయసు కాలంలో రోజులు గడుస్తున్నా కొంచెం, వయసు పెరుగుతున్నా కొంచెం శరీరం అంతా వస్తుంది, ముడతలు వస్తూ ఉంటుంది. శరీరం అంతా ఏమైతే ఉంటుంది, బలహీనం అయిపోతూ ఉంటుంది. శరీరం అంతా ఎలాగుంటుంది అంటే కృషించిపోతూ ఉంటుంది. కానీ ఆత్మ సంబంధమైన అందాన్ని మనం కలిగి ఉంటే ఎప్పుడూ నిలిచి ఉంటాం. హల్లెలూయా. బైబిల్లో ఎస్తేరు చూస్తే ఆమె హేగే దగ్గరికి వెళ్తే రాజుగారి దగ్గరికి ఆమె వెళ్ళవలసి ఉంది. రాజుగారి దగ్గర వెళ్ళవలసిన ఏమి హేగే ఇచ్చిన అలంకరణ తప్ప ఎటువంటి అలంకరణ తీసుకోలేదు. ఈరోజు అలంకరణ కోసం పిల్లలు ఏమవుతున్నారు, యవనస్తులు, పెద్దవాళ్ళు కూడా లక్షల లక్షల రూపాయలు, వేల రూపాయలు ఖర్చు చేస్తున్నారు. ఈ ఎస్తేరు మాత్రం హేగే ఇచ్చిన అలంకరణ మాత్రం తీసుకుంది. ఆమెను చూడగానే రాజుకు దయ కలిగింది. హల్లెలూయా. రాజుగారికి దయ కలిగింది. నీవు కూడా ఆత్మ సంబంధమైన అలంకరణ కలిగి, అందం కలిగి ఉండాలి. రెండు చూస్తే.